మేము కూడా అందరూ అనుకున్నట్టు అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అనుకున్నాము. కానీ ఇక్కడ బందర్ పోర్ట్ చూసిన తర్వాత వాళ్ళు చాలా చాలా ఫాస్ట్ గా వర్క్ జరుగుతుంది, కంప్లీట్ అయిపోతుంది అంటున్నారు త్వరలో.
ఇప్పటి వరకు నేను మచిలీపట్నం డెవలప్మెంట్ అంటే పేపర్ల వరకే చూసేవాడిని, కానీ రియల్ గా చూస్తున్నాను. మచిలీపట్నం అనేది ఇంత క్విక్ గా, ఇంత డ్రాస్టికల్ గా డెవలప్ అవుతుంది అంటే రియల్లీ అది జగన్మోహన్ రెడ్డి గారి.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. ఆర్తత్రాణ పరాయణ దీక్ష.